సకల మానవాళికి ప్రేమ శాంతిని పంచిన యేసుక్రీస్తు జననానికి గుర్తుగా క్రిస్మస్ స్టార్ ఆవిష్కరించే కార్యక్రమాన్ని చిల్డ్రన్స్ యూత్ ఏర్పాటు చేయడం అభినందనీయమని పలువురు వక్తలు అన్నారు. tenaliలోని ముప్పై రెండవ వార్డులోని అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాల వద్ద మంగళవారం రాత్రి స్టార్ని ఆవిష్కరించారు.
చిల్డ్రన్స్ యూత్ ఆధ్వర్యంలో ముప్పై రెండవ వార్డులోని స్థానిక ఇందిరానగర్ కాలనీలో మంగళవారం రాత్రి క్రిస్మస్ స్టార్ ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమానికి చిల్డ్రన్స్ యూత్ అధ్యక్షులు గుండపోగు సాయిరాం అధ్యక్షత వహించారు. ప్రార్థనా కార్యక్రమం అనంతరం స్టార్ ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో tenali బీజేఆర్ కమిటీ అధ్యక్షుడు మేకల సురేష్, మాస్ వ్యవస్థాపక అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ నాయకులు సుద్దపల్లి నాగరాజు, పట్టణ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు అత్తోట శరత్, గుంటూరు జిల్లా వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం అధ్యక్షులు Chandra Vinay, B J R treasurer Siddela Kamalakar, children's youth నాయకులు కాకర్లమూడి చిరంజీవి, విజయ్ కుమార్, కాకర్లమూడి నవీన్, జమ్ము సతీష్, మంచాల మనోజ్, ఎస్కే ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.
క్రిస్టమస్ స్టార్ సందర్భంగా ఈరోజు నన్ను ఇక్కడికి పిలిచి ఈ స్టార్ ఓపెనింగ్కి ఆహ్వానించిన కమిటీ పెద్దలకి, సభ్యులకి, చిల్డ్రన్ అండ్ యూత్ అసోసియేషన్ ముప్పై రెండో వార్డు ఇందిరానగర్ కాలనీ పెద్దలకి చిన్నలకి నా ధన్యవాదాలు. ఈరోజు ఈ క్రిస్మస్ స్టార్ సందర్భంగా ఇంతమంది పెద్దలు ఇక్కడ గ్యాదర్ అయి స్టార్ని ఎరెక్ట్ చేయడం అనేది చాలా శుభపరిణామం. చాలా కాలం నుండి మన దగ్గర స్టార్స్ నడుస్తూనే ఉన్నాయి, కానీ యాక్చువల్గా ఇందిరానగర్ కాలనీకి ఇది ముఖద్వారం. ఈ ముఖద్వారంలో స్టార్ పెట్టాలనే ఆలోచన చేసిన వాళ్ళు మాత్రం డెఫినెట్గా ధన్యులు. డెబ్భై సంవత్సరాల క్రితం మన భారతదేశానికి ఒక మంచి లిఖిత రాజ్యాంగాన్ని ఇచ్చిన అంబేద్కర్ ఆ లిఖిత రాజ్యాంగాన్ని ఫోర్స్లోకి తీసుకొచ్చిన రోజు ఇదే. ఈరోజు ఇవి రెండు కలిసి రావడం అనేది చాలా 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 సంతోషించాల్సిన విషయాలు.
అమరావతి ప్లాట్స్లోని ఇందిరానగర్ ముప్పై రెండవ వార్డులో చిల్డ్రన్స్ యూత్ ఆధ్వర్యంలో అతిపెద్ద భారీ స్టార్ను ఏర్పాటు చేసి క్రిస్మస్ ఈ క్రీస్తు పుట్టుకకు సూచి శుభసూచకమైనటువంటి నక్షత్రాన్ని ఆవిష్కరించడం జరిగినది. ఈరోజు దైవ సేవకులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దలు యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం పాలుపంచుకొని మమ్మల్ని కూడా ఆహ్వానించడం చాలా సంతోషకరం. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
డిసెంబర్ నెలంతా నవంబర్ ఇరవై ఐదు నుంచి మొదలు మొదలుకుంటే మళ్ళీ నూతన సంవత్సరం వచ్చేంత వరకు కూడా మరి ఇలాంటి ప్రజలకి ఎంతో పండగ రోజులు. అలాంటి కార్యక్రమానికి మమ్మల్ని కూడా పిలిచి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు ఆ దేవాది దేవుడు దీవెనలు ఆశీర్వాదాలు ఈ ప్రాంత వాసులందరికీ, ఏర్పాటు చేసి కమిటీలో ఉన్న ప్రతి ఒక్క యువకులకి, ప్రతి ఒక్క నాయకులకి, ప్రతి ఒక్క పెద్దలకి అందరికి కూడా ఆ దేవుని ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.
ఇందిరానగర్ చిల్డ్రన్స్ యూత్ ఆధ్వర్యంలో యేసు ప్రభు పుట్టుకి పుట్టుకకు గుర్తు అయిన స్టార్ని ఈరోజు నక్షత్రాన్ని ఈరోజు ఆవిష్కరించడం చాలా సంతోషకరం.
ప్రతి ఒక్కరి జీవితాల్లో క్రిస్మస్ సందర్భంగా వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చిల్డ్రన్స్ యూత్ వారికి ప్రత్యేక అభినందనలు.